హలో ఎవ్రీవన్, బాగున్నారా? మీరు బాగుంటారు నాకు తెలుసు. ఫ్రెండ్స్, మీరు ఏదైనా వర్క్ ఒప్పుకుంటే లాస్ట్ వరకు దాన్ని చేసేంత వరకు వదలకండి. ఎందుకంటే మీరు మధ్యలో వదిలేస్తే దాని గురించి మీకు పట్టు ఉండదు, మధ్యలో వదిలేస్తే దాని గురించి అవగాహన ఉండదు, మధ్యలో వదిలేస్తే దాని గురించి మీకు జ్ఞానం రాదు. ఏదైనా కానీ ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసేంత వరకు వదలకండి. మధ్యలో ఈ యొక్క మన జర్నీలో చాలా వరకు అన్నీ మనకు ఎదురవుతాయి. దాన్ని ఫేస్ చేసుకుంటూ పోతే సక్సెస్ మన వెంటుంటుంది. ఎన్ని అవమానాలైనా, ఎన్ని బాధలైనా, ఎన్ని ఏదైనా కానీ మనము దాన్ని ఫేస్ చేసుకుంటా పోతే ఆ కిక్కే వేరు. మనకు ఊరికనే రాదు సక్సెస్ అయినా ఏదైనా కూడా. మనం హార్డ్ వర్క్ చేయాలి. హార్డ్ వర్క్ చేయాలి అంటే ఓన్లీ వర్క్ చేయడం అది హార్డ్ వర్క్ అనిపించుకోదు. హార్డ్ వర్క్ అంటే ఎవరు సర్కమ్స్టెన్స్లో ఏది జరిగినా, ఎవరు ఏం చెప్పినా, మన తప్పు ఒక్కొక్కసారి ఉండదు, కాకపోయినా మనం పడాల్సి ఉంటుంది. ఇప్పుడే వాళ్ళకి మన తప్పు లేదని ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడు వాళ్ళు రియలైజ్ అయ్యి మనకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా గౌరవం అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఏదైనా వర్క్ మొదలుపెట్టినప్పుడు దాన్ని ఎండింగ్, దాన్ని పూర్తి చేసేంత వరకు వదలకండి. ఓకేనా? ఏది కూడా మనకు ముందుగానే అర్థం కాదు, అర్థం చేసుకోవాలి. సమ్ డేస్ పడుతుంది. దేనికైనా కూడా పేషెన్స్ అనేది అవసరం. ఆ పేషెన్స్ అనేది మనతో ఉంటే మనం ఏమైనా చేయొచ్చు. ఈరోజు మీరు ఒక పని చేశారు, దాని గురించి అవగాహన లేకున్నా పని చేశారు, దాని గురించి మీకు బేసిక్ ఐడియా వస్తుంది. అలా అని అదే పని మీకు రెగ్యులర్గా చేస్తే, 1 వీక్ చేశారు, 1 మంత్ చేశారు, 1 ఇయర్ చేశారు, దాంట్లో మీరు ప్రో అయిపోతారు.
ఓకేనా? ఏ వర్క్ అయినా కూడా, ఏ ప్రొఫెషన్ అయినా కూడా కంటిన్యూస్ లెర్నింగ్ అనేది మనం కనుక అలవాటు చేసుకుంటే దాంట్లో మనం ప్రో అవ్వచ్చు. అలాగే మనకు స్టార్టింగ్లో ఏది చదివినా, ఏది పని చేసినా మెచ్యూరిటీ అనేది మనకు వెంటనే రాదు. దాన్ని మనం కంటిన్యూస్గా మనం వర్క్ కానీ లెర్నింగ్ కానీ చేస్తే తప్పక, లేకపోతే ప్రాక్టీస్ కానీ ఏదైనా కూడా దాంట్లో మనకు ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఆ ఎక్స్పీరియన్స్లో ఏమవుతుందంటే మనకు అర్థమవుతుంది. ఎన్నైనా చెప్పండి, మీరు దాని గురించి పట్టించుకోనంత వరకు, ఒక మనిషి మీకు ఏదో ఏదైనా చెప్పినాడు, అది చెప్పినప్పుడు మీకు అర్థం కాలే, మళ్ళీ చెప్పినాడు అర్థం కాలే అంటే దాని గురించి మీకు అర్థం కాలేదని ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ మీకు ఇంట్రెస్ట్ లేదని. థర్డ్ పాయింట్ మీకు చెప్పినా అర్థం చేసుకునే మెచ్యూరిటీ ఆ టైంలో మీకు లేదని. ఓకేనా? ఇది అర్థం చేసుకోండి. ఏదైనా కూడా వెంటనే రాదు, కొంచెం పేషెన్స్, కొంచెం టైం పడుతుంది. ఇవన్నీ ఉంటేనే మనము సక్సెస్ వైపు వెళ్ళగలుగుతాం. ప్రోగ్రెసింగ్లో ఉన్నప్పుడు కూడా మీకు అర్థమవుతుంది మనం పోయే రూట్ కరెక్టే. మీకు చాలా అప్స్ అండ్ డౌన్స్ వస్తాయి. ఆ అప్స్ అండ్ డౌన్స్ వచ్చినప్పుడు మీరు అర్థం చేసుకోవాలి, మనం పోయే రూట్ కరెక్ట్, మనం పోయే రూట్ కరెక్ట్ అని చెప్పేసి మీరు రియలైజ్ అవుతారు. ఓకేనా? మీకు బోర్ కొడుతుంది ఇప్పుడు ఏదైనా వర్క్ చేసేటప్పుడు, రెస్ట్ తీసుకోవాలా, రెస్ట్ తీసుకోవాలా, రెస్ట్ ఉండే వర్క్ చూసుకోవాలా అన్నప్పుడు మీకు ఏమవుతుందంటే మీకు దాంట్లో ఇంట్రెస్ట్ లేదని అర్థం. మీరు రెస్ట్ తీసుకోవడానికి మీరు ఎక్కువగా దానికోసం కోరుకుంటున్నారు అని అర్థం. మీరు నిజంగా దాని గురించి వర్క్ చేయాలి, మనం ఏదో సాధించాలి అనుకున్నప్పుడు మీరు ఆటోమేటిక్గా మీకై మీరు ఎవరు మీకు చెప్పకున్నా కూడా మీకే ఐడియాస్ వస్తాయి. ఆ ఐడియాస్తో మీరు విధ్వంసాన్ని క్రియేట్ చేయొచ్చు, అంటే కొన్ని మిరాకిల్స్ సృష్టించవచ్చు.
ఓకేనా? అది ఫ్రెండ్స్, ఎప్పుడైనా మీరు ఏదైనా వర్క్ చేసేటప్పుడు ఎండింగ్ ఫైనల్గా దాన్ని లాస్ట్ వరకు తీసుకొని వచ్చేంత వరకు మీరు వదలకండి. అలా వదిలేస్తాను అని మీకు అనిపించినప్పుడు దాన్ని మొదలు పెట్టకండి. ఎందుకంటే మనం ఏదైనా ఒక విషయాన్ని మొదలుపెట్టినప్పుడు దాన్ని చివరిదాకా పూర్తి చేస్తే తప్ప మనకు దాంట్లో నాలెడ్జ్ రాదు. మధ్యలో వదిలేస్తే దాని విలువ మీకు ఎప్పటికీ అర్థం కాదు. ఓకేనా? ఇదే ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Love you all. Bye.